అందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవుని నామమును మహింపరుద్దాం.
ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా, ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా ఈ ధరణికి వచ్చావా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా, ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా ఈ ధరణికి వచ్చావా. నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా, ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా ఈ ధరణికి వచ్చావా. మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా, మహిమను విడిచావా, ధరణికి వచ్చావా, మహిమను విడిచావా, ధరణికి వచ్చావా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా, ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా ఈ ధరణికి వచ్చావా.
దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గోనాల కోనాల సంఘ కుటుంబ కోనాల గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభు అయిన యేసుని గురించిన కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు రావడం జరిగింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలు మీరందరూ కూడా దయతో ప్రేమతో వినవలసిందిగా కోరుతూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే శరీరధారిగా వచ్చాడు. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం ఉంటదండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని. అంటే ఇక్కడ యేసుప్రభు పుట్టక మునుపు క్రీస్తు పూర్వము, యేసుప్రభు పుట్టిన తర్వాత క్రీస్తు శకం. అంటే యేసుప్రభు పుట్టిన తర్వాత ఆ ఏమని సెలవిస్తుందంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అంటే వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలోకి వచ్చినట్లుగా అడుగుపెట్టినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆ వాక్యము ఏమైందంటే ఒక రూపము దాల్చిందండి. ఆ రూపము శరీరధారిగా ఈ లోకానికి వచ్చి సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తము ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి వదకు తేబడిన గొర్రె పిల్ల గొర్రె పిల్ల వలె ఆయన మౌనముగా ఏమయ్యాడంటే వదకు తేబడ్డాడండి. మౌనంగా ఆయన ఏమయ్యాడంటే బలైపోయాడు. ఒక గొర్రె ఆ కసాయవాడిని నమ్మినట్లుగా కసాయవాడి దగ్గరికి వెళ్ళినప్పుడు గొర్రె ఎలా ఉంటుందండి? మౌనంగా ఉంటది. తను ఏం చేసినా, యజమానుడు ఏం చేసినా కానీ అన్ని భరిస్తూ మౌనంగా ఉంటుంది. అలా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ప్రతి ఒక్క మనుషుని యొక్క పాపము నుంచి విడిపించడానికి తన స్వరక్తం, పరిశుద్ధుని యొక్క రక్తాన్ని ఇచ్చి మౌనముగా సహిస్తూ భరిస్తూ మనందరి కోసము మరణించినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అంటే వాక్యమై ఉన్న దేవుడు ఏం చేశాడంటే ఈ లోకానికి వచ్చి సర్వ సృష్టిని కూడా ఆయన కలగజేశాడు. మనం చూస్తున్న ఈ సృష్టి అంతా కూడా చెట్టులు, మనం మన మన చుట్టుపక్కల చూస్తున్న ప్రతిదీ కూడా చూస్తే కనుక దేవుడు మనకు అనుగ్రహించిన బహుమానం అని మనం చెప్పాలండి. ఇంత ఆహ్లాదకరమైన వాతావరణము, ఇంత సృష్టిలో ఉన్న ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఈనాడు అనేక మంది సృష్టిని చూడడానికి, సృష్టిలో ఉన్న ఆనందాలు అనుభవించడం కోసం, రంగులను, సృష్టిలో ఉన్న అనేక రకాల రంగులను చూడడం కోసం ఎంతో ప్రయాసపడుతున్నారండి. ఎన్నెన్నో ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ఖర్చు పెట్టుకుని మరి ఈ సృష్టిని చూస్తున్నారు. ఈ సృష్టినంతా కలగజేసిన సృష్టికర్తను మర్చిపోతున్నారండి. దేవుడు ఆనాడు మనందరి కోసము ఇంత ఆహ్లాదకరమైన సృష్టిని మనకు అనుగ్రహించి తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున ప్రతి ఒక్క మానవుని కూడా సృష్టించినట్లుగా సృష్టికర్త అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆ దేవుడు ఏమనుకున్నాడంటే, నా పోలికగా మనిషి పుట్టాడు కదా, నా స్వరూపంలో పుట్టాడు కదా, నన్ను అనుసరించి నడుచుకుంటాడు, అంటే పాపం లేని బిడ్డగా జీవిస్తాడు, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, నా ఆలోచన ప్రకారంగా జీవిస్తాడు, నా చిత్తాన్ని నెరవేరుస్తాడని దేవుడు ఎంతగానో అనుకున్నాడు. ఈనాడు తల్లిదండ్రులు కూడా అలాగే అనుకుంటారు కదండి. తన పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎన్నో ప్లానింగ్స్, పుట్టినప్పుడే స్కూల్లో వేయడానికి ఏం చేస్తున్నారండి, పుట్టినప్పటి నుంచే కూడా పలానా స్కూల్లో వేయాలని చెప్పి అప్పటి నుంచే కూడా ఎంతగానో వారు కష్టపడుతూ పిల్లల్ని పెంచడం కోసం రాత్రి పగలు ఎంతో కష్టపడి ప్రయాసపడుతున్నారు. ఎందుకంటే బిడ్డల్ని పెంచాలి, ప్రయోజకులు చేయాలి, వాళ్ళు ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించుకోవాలి, మంచి పేరు తేవాలని తల్లిదండ్రులు బాగానే ఆలోచించి బిడ్డలకి ఒక మంచి విద్యను నేర్పిస్తున్నారు. మరి అన్నీ నేర్చుకున్న బిడ్డలు ఏం చేస్తున్నారు చెప్పండి? తల్లిదండ్రులు ప్రేమిస్తున్నారా? తల్లిదండ్రులకి ఆశ్రయంగా ఉంటున్నారా? మరి తల్లిదండ్రుల దగ్గర వాళ్ళకి ఏ కష్టం లేకుండా చూస్తున్నారా? రెక్కలు వచ్చిన తర్వాత ఎగిరిపోతున్నారండి. మరి పెంచేటప్పుడు తల్లిదండ్రులు అనుకుని ఉంటారా, రేపు పొద్దున్న రెక్కలు వచ్చిన తర్వాత నా బిడ్డ వెళ్ళిపోతాడే, అయ్యో ఎంతో చదువు చదివిస్తున్నారే, ఉద్యోగం వచ్చిన తర్వాత నా బిడ్డ నా దగ్గర ఉండడు కదా అని తల్లిదండ్రులకు తెలియదంటారా? తెలుసు. కానీ ప్రేమ ఏం చేస్తుందంటే ఆ ప్రేమ ఉన్నతంగా నిలబెట్టాలి నా బిడ్డని, ఉన్నతంగా ఎదగాలి నా బిడ్డ, మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి ప్రయోజకుడు అవ్వాలని చెప్పి ఎంతగానో కష్టపడుతున్నారండి. కానీ బిడ్డలు ఈనాడు తల్లిదండ్రులు ఎంతమంది ప్రేమిస్తున్నారండి? అనాథలుగా విడిచిపెట్టేవారు కొంతమంది అయితే, చదువు నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం ఇతర దేశాలకు వెళ్ళి తల్లిదండ్రులు విడిచిపెట్టేవారు కొంతమంది అయితే, ఇంకొంతమంది చాలా ఇంకా ఏం చేస్తున్నారండి, వృద్ధాశ్రమంలో తల్లిదండ్రుల్ని చేర్పిస్తున్నారు. ఈ రకంగా ప్రేమ ఏమైపోయిందంటే కలుషితం అయిపోయిందండి. ఇక్కడ నిజమైన ప్రేమ కనిపించట్లేదు, శాశ్వతమైన ప్రేమ కనిపించట్లేదు, సంపూర్ణమైన ప్రేమ కనిపించట్లేదు, ముదిమి వచ్చే వరకు ప్రేమించే ప్రేమ కనిపించట్లేదండి. వాళ్ళకి అన్నం పెట్టడానికి కూడా దిక్కులేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఈనాడు ఎంతో మందిని మనం చూస్తున్నామండి. మన దేవుడు చెప్తున్నాడు కదా, ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకొని వాడను నేనే, చంకనెత్తుకొని వాడను నేనే నేను చెప్తున్నాడు. నువ్వు ఏ వయసు వారివైనా ఈ లోకంలో ప్రేమలు ఉండొచ్చు. నీ కడుపును పుట్టిన బిడ్డలు, నిన్ను కన్నవారి మీద, నిన్ను కట్టుకున్న వారి మీద, నిన్ను నీ స్నేహితుల మీద అనేక రకాలుగా ప్రేమలు ఉండొచ్చు. కానీ నువ్వు ప్రేమించకుండానే నిన్ను ప్రేమించే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని చెప్పి మేము తెలుసుకున్నామండి. సృష్టికర్త అయిన దేవుడు ఈ లోక ప్రేమలు ఎన్ని మర్చిపోయినా, ఈ లోక ప్రేమలు ఎన్ని నువ్వు విడిచిపెట్టినా, ఈ లోక ప్రేమలు నిన్ను కాదనుకుని ఎంత దూరం వెళ్ళిపోయినా కానీ ఆయన ప్రేమ నిన్ను ప్రేమిస్తుంది. ఎలా అంటే ప్రాణం ఇచ్చేంతగా ప్రేమిస్తుంది. ఎవరైనా తెలియకపోయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే నువ్వు పుట్టక ముందే ఆయన నిన్ను ప్రేమించి ఈ లోకానికి వచ్చి నీ కోసం ప్రాణం పెట్టాడంటే ఎంతగా నీ కోసం ఒక ఆలోచన కలిగి ఉన్నాడో ఒక్కసారి ఆలోచించండి. జగత్ పునాది వేయబడక ముందే ప్రతి ఒక్కరి పట్ల కూడా ఆయన ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. నువ్వు ఎవరికి పుట్టాలో, ఏ గ్రామంలో పుట్టాలో, పుట్టిన తర్వాత నువ్వు ఎలా ఉండాలో, నల్లగా ఉండాలో, తెల్లగా ఉండాలో, పొట్టిగా ఉండాలో, పొడవుగా ఉండాలో, నువ్వు ఏ స్థితిలో ఉండాలో, ఏ విధంగా నువ్వు ఉంటావో అని అన్ని గుర్తెరిగిన దేవుడు నిన్ను అలా సృష్టించి ఈ విధంగా నిలబెడితే సృష్టికర్తను మర్చిపోయి నా జ్ఞానము, నా చిత్తము, నా ఆలోచన, నా నా చదువు, నా ఉద్యోగం అని చెప్పి ఎంతో మంది ఈ లోకంలో నశించిపోతున్నారు. నా నశించిపోతున్న వారిని వెతికి రక్షించడం కోసమే ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడండి. ఒక్క ఆత్మ నశించిపోకూడదని, అందరూ రక్షింపబడాలని, దేవుడు అనుగ్రహించే మహిమలోకి ప్రతి ఒక్క బిడ్డ ప్రవేశించాలని దేవుడు ఆలోచించాడని, నిర్ణయించుకున్నాడని, ప్రేమిస్తున్నాడు. ఏ జాతైనా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ రంగైనా, ఏ అంతస్తైనా కానీ నువ్వు ఎలాంటి వాడవైనా, వ్యసనాలతో ఉన్నావా, ఇబ్బందులతో ఉన్నావా, సమస్యలతో ఉన్నావా, రోగాలతో ఉన్నావా, నిన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటున్నావా, నిన్ను ఎవరు ప్రేమించట్లేదు అనుకుంటున్నావా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ యేసు ప్రభుని కనుక నీ హృదయంలోకి ఆహ్వానిస్తే, యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడని నువ్వు నమ్మగలిగితే కనుక ఆ ప్రేమ నీ దగ్గరికి వస్తుంది. నువ్వేమి ఆ యేసయ్యకి ఇవ్వక్కర్లేదండి. ఆ యేసయ్యే నీ కోసం ఉచితంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. ఏమి మనం యేసయ్యకి ఇవ్వక్కర్లేదు, ఆయన మన దగ్గర నుంచి ఏమీ కోరుకోవట్లేదండి. నా కోసం యేసు ప్రభు మరణించాడని కనుక నువ్వు ఒప్పుకోగలిగితే, తెలుసుకోగలిగితే ఆ యేసయ్య నీ దగ్గరికి వచ్చి నీతో స్నేహం చేస్తాడు. ఆ యేసయ్య నిన్ను ప్రేమిస్తాడు. నీ తల్లి కన్నా, తండ్రి కన్నా, భర్త కన్నా, భార్య కన్నా, బిడ్డల కన్నా అత్యధికంగా ఆ యేసు ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ యేసయ్యని మేము తెలుసుకున్నామండి. మేము కూడా లోకంలోనే జీవించాం. లోక ప్రేమల వైపు మేము కూడా వెళ్ళిన వాళ్ళమే. లోకంలో ఏదో సంపాదించుకున్నామని తిరిగిన వాళ్ళమే. కానీ ఆ యేసయ్య ప్రేమ మమ్మల్ని ఆకర్షించుకుందండి. ఆ నిజమైన ప్రేమను మేము తెలుసుకున్నాం. నిజముగా ఆ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మా కోసం ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాం. ఆ పరిశుద్ధుని యొక్క రక్తంలోని మా పాప క్షమాపణ కలుగుతుందని మేము నమ్మ విశ్వసించాం. మేము చనిపోయినా మాకు భయం లేదండి. మాకు ఒక నిరీక్షణ ఉంది. ఎందుకంటే మేము తిరిగి మళ్ళీ రేబోతున్నాం. ఎందుకంటే ప్రభువారు చనిపోయిన తర్వాత మూడో దినాన సజీవుడై, పునరుద్ధానుడే, ముత్యం గెలిచి మృత్యుంజయుడై ఆయన లేచిన దేవుడు మళ్ళా మన కోసం రాబోతున్నాడు. చనిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఎత్తబడుతున్నారండి. రేపొద్దున ఆయన వచ్చే రాకడికి కనుక మనం సిద్ధపడి ఉంటే కనుక నేను చనిపోయినా నాకు భయం లేదు. ఎందుకంటే నా శరీరం మట్టిలో కలిసిపోద్ది, నా ఆత్మ దేవుడు అనుగ్రహించే దేవుని దగ్గరికి వెళ్తుందని కనుక నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు దేవుడిచ్చే రక్షణ మీరు అందరూ పొందుకోగలుగుతారు. ఆ రక్షణ మేము తెలుసుకున్నాం ప్రియ గ్రామస్తులారా, మీ అందరికీ తెలియచేయాలని ప్రేమతో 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 మీకు మనవి చేస్తున్నాం. యేసయ్య మిమ్మల్ని ప్రేమిస్తున్నాడమ్మా, ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆయన దగ్గరికి రండి, ఆయన తెలుసుకోండి. మీ గ్రామంలో కనుక మందిరాలు ఉంటే ఆ మందిరాల్లోకి వెళ్ళండి, సేవకులు ఉంటారు, సేవకుల ద్వారా తెలుసుకోండి. కొన్ని కరపత్రాలు మా సహోదరులు మీకు ఇస్తారు, దాన్ని చదువుకునే యేసయ్యని మీ సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకున్నట్టు కృప గ్రామ ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నీ కుమార్తె చెప్పిన మాటల ద్వారా తండ్రి ప్రజలను దర్శించమని వేడుకుంటూ ఉన్నాను. నువ్వు మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు నాయన. అయ్యా, ప్రతి మనిషి పాప పరిహారార్థం కొరకు నాయన ఈ లోకానికి దిగివచ్చి అయ్యా మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్న దేవుడు నాయన. అలాగే ఈ గ్రామాన్ని కూడా నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయన. ఏ ఒక్క ఆత్మ నశించడం నీ చిత్తం కాక తండ్రి అయ్యా ఈ లోక ఈ గ్రామానికి తీసుకొచ్చిన ఆయన ఈ మాటలను ఆయన మా ద్వారా ప్రకటించుచున్న దేవుడు తండ్రి, నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ గ్రామ ప్రజలను దర్శించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. నీవే నిజ దేవుడు అని, నీవు తప్ప వేరొక దేవుడు లేడని తెలుసుకోవడానికి కావాల్సిన నీ కృపను నాయన ఈ ప్రజలకు అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మడానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మేము పొందిన రక్షణ ఈ బిడ్డలు కూడా పొందుకోవాలని తండ్రి అయ్యా మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి గల నామంలో ప్రార్థించి బ్రతిమలాడి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి అందరికి.